హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిరుద్యోగులకు ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తామని ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారు కీలక ప్రకటన అయితే చేయటం జరిగిందండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడండి. మధ్యలో స్క్రిప్ట్ చేయటం వల్ల ఈ వీడియో మీకు సబ్జెక్ట్ అర్థం కాదండి. మొట్టమొదటిసారిగా మా ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ భృతికి శుభవార్త. రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తాజాగా కీలక ప్రకటన అయితే చేయటం జరిగింది. నిరుద్యోగులకు ఒక్కరికి 3000 రూపాయల చొప్పున భృతి అందించినట్టుగా ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాలు మరి అమలులో మరి కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మంత్రి నారా లోకేష్ గారు మరొకసారి నిరుద్యోగ భృతిపై ఒక క్లారిటీ అయితే ఇవ్వటం జరిగింది. ఎవరు ముఖ్యాంశాలు ఎవరంటే, ప్రతి నెల 3000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి, ఏడాదికి 36,000 రూపాయలు. 2024 ఎన్నికల హామీల దిశగా మరి మొట్టమొదటిసారిగా డిజిటల్ అప్లికేషన్ యొక్క ప్రక్రియ చేస్తున్నారు. నిరుద్యోగ భృతి అర్హత ఎవరంటే వయసు 22 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. నివాస స్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినట్టు వారి నివాస ధృవీకరణ పత్రం ఉండాలి. విద్య కనీసం డిగ్రీ లేదా డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. ఉద్యోగ స్థితి ప్రస్తుతానికి ప్రైవేటు లేదా ప్రైవేట్ ఉద్యోగము లేదా ప్రభుత్వ ఉద్యోగము ఏవి కూడా డ్యూటీ చేయకుండా ఉండేటువంటి వారికి. Ration card, white ration card లేదా బీపీఎల్ కార్డు కంపల్సరీ ఉండాలి. ఆస్తులు 5 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్నటువంటి వారు మాత్రమే రిజిస్ట్రేషన్ ఉండాలి. ఆదాయం సంవత్సరానికి 2,50,000 రూపాయల గరిష్ట ఆదాయం కలిగి ఉండాలి. బ్యాంక్ ఆధార్ కార్డు లింక్ అయిన బ్యాంక్ ఖాతా ఉండాలి. అభ్యర్థిపై ఎలాంటి క్రిమినల్ కేసులు ఉండకూడదు. నిరుద్యోగ భృతికి అవసరమైన డాక్యుమెంట్లు Aadhaar card, white ration card, విద్యార్హత పొందిన డిగ్రీ, డిప్లొమా లేదా సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు నిరుద్యోగ ధృవీకరణ పత్రము, bank passbook xerox, passport size photo 4, ఇంటి భూమి వివరాల పత్రాలు, ఇవి మాత్రం ఉంటే చాలు. నిరుద్యోగ భృతి అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అధికారిక వెబ్సైట్ అయితే పెట్టడం జరిగింది. yuvanestham.apgovernment.in లేదా పోర్టల్ ప్రకటించిన తర్వాత చూడవచ్చు. ఆధార్తో ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. బ్యాంక్ నిరుద్యోగ భృతి సమాచారం, అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ సబ్మిట్మెంట్ చేసేటువంటి క్లిక్ చేయవచ్చు. అంగీకరించిన అభ్యర్థులకి ప్రతి నెల 3000 రూపాయలు అయితే రాష్ట్రంలో పడుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది డిగ్రీ డిప్లొమా, మరి IT ఇలాంటి ఎన్నో ఉన్నతమైన చదువులు చదివి మరి జాబ్ కోసం నిరీక్షిస్తున్న వారికి నిజంగా ఇది ఒక భారీ గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఎందుకనగా నిరుద్యోగ యువతకు ఆర్థికంగా అండగా నిలుస్తూ వారికి భవిష్యత్తుకు మార్గదర్శకంగా మారనుంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా ఇప్పటికే ముందడుగైతే వేయటం జరుగుతుంది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మరి ఈ యొక్క నిరుద్యోగ భృతి జరిగి ఉండాలంటే వెంటనే దరిదాపు రాష్ట్రంలో ఒక 40 లక్షల మంది పైగా నిరుద్యోగులు ఉన్నట్టుగా అంచనా అయితే వేస్తున్నారు. వీరందరికీ కూడా మరి ఖచ్చితంగా నిరుద్యోగ భృతి పొందాలంటే ఖచ్చితంగా తొందరలోనే ఆగస్ట్ 15th పైన ఇప్పటికే రెండు మరి పథకాలు అయితే కొనసాగించబోతున్నారు. మహిళలకి ఉచిత బస్సు కావచ్చు, అలాగే ఉన్నటువంటి అనేకమైన పథకాలు. అయితే దీంతో పాటుగా ఈ పథకాన్ని కూడా మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. దీంతో పాటుగా ఈ పథకాన్ని మరి కొనసాగించున్నట్లుగా మంత్రి లోకేష్ గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆ నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఏదేమైనా మీకు కూడా ఒకవేళ క్యాస్ట్ లేదా ఇన్కమ్ లేదా రెసిడెన్సీ సర్టిఫికేట్ కనుక లేకుంటే ఆ ఏపీ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవాలంటే వెంటనే కూడా తొందరలో కూడా మరి ఆన్లైన్ అయితే చేయబోతున్నారండి. మొదటిగా సూపర్ 6 హామీల్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పటికే కొన్ని హామీలను అమలు చేసుకుంటూ దూసుకెళ్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొకసారి నిరుద్యోగ భృతి మరి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు ఇవ్వటానికి కూడా సన్నాహాలు అయితే పూర్తి చేసినట్టుగా అధికార వర్గాల నుండి తెలుస్తుంది. ఏదేమైనా నిరుద్యోగులందరూ కూడా క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్షియల్ ఇవన్నీ సర్టిఫికేట్, డిగ్రీ ఆ పైన పాస్ అయినటువంటి వారి యొక్క సర్టిఫికేట్ రెడీ పెట్టుకుంటే వచ్చే నెల ఆగస్టులో వీరందరికీ కూడా మరి అప్లై చేసుకోవటానికి ఒక అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఏదేమైనా ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ మీరు చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము పెట్టేటువంటి ప్రతి వీడియో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ లోన్స్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి లోన్స్ కావచ్చు, మరి ప్రభుత్వం పెట్టే ప్రతి సంక్షేమ పథకాలన్నీ కూడా మేము మీకు ఇక్కడ పెడుతూ ఉంటాం. ఏదేమైనా గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది. Thank you friends అందరికీ. Thank you for watching.